పాకిస్తాన్ పరిస్థితే కాదు, అక్కడి క్రికెట్ బోర్డు ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. దీనికి తోడు ఆ టీం ఆట తీరు కూడా రోజు రోజుకు దిగజారుతోంది. దీంతో డబ్బు కోసం పాక్ క్రికెట్ బోర్డు కొత్త ఎత్తులు వేస్తోంది. తాజాగా లాహోర్లోని గడాఫీ స్టేడియం పేరు మార్చడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీనికోసం ఆ బోర్డుకు భారీగానే సొమ్ము ముట్టనుంది. పాకిస్తాన్లోని లాహోర్లో ఉన్న గడాఫీ స్టేడియం పేరు మార్చాలని పాక్ క్రికెట్ బోర్డు చూస్తోంది. లిబియా మాజీ అధినేత ముఅమ్మర్ గడాఫీ పేరు మీదుగా 1974లో ఈ స్టేడియం నిర్మించారు. ఇప్పుడు 50 ఏళ్ల తర్వాత ఆ స్టేడియం పేరు మార్చడానికి ఓ ప్రైవేట్ బ్యాంక్తో పాక్ బోర్డు ఒప్పందం కుదుర్చుకుంది. అంటే ఇక నుంచి గడాఫీ స్టేడియం స్థానంలో సదరు ప్రైవేట్ బ్యాంక్ పేరుతో స్టేడియాన్ని పిలుస్తారు. దీనికోసం పాక్ బోర్డుకు ఏకంగా 100 కోట్ల పాకిస్తానీ రూపాయలు రానున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి అధికారిక ప్రకటనను పాక్ బోర్డు త్వరలోనే చేయనుంది. నిజానికి పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఇలా స్టేడియాల పేరు మార్చడం ద్వారా డబ్బులు సంపాదించడం ఇదేమీ కొత్త కాదు. గతంలో కరాచీలో క్రికెట్ స్టేడియం పేరును నేషనల్ స్టేడియంగా మార్చారు. ఇందుకోసం పాక్ బోర్డుకు అప్పట్లో 45 కోట్ల డాలర్లు లభించినట్లు బోర్డు వర్గాలు వెల్లడించాయి. ఇప్పుడు లాహోర్లోని గడాఫీ స్టేడియం పేరును కూడా ప్రైవేట్ బ్యాంక్ పేరు మీదకి మార్చడానికి 100 కోట్లకు డీల్ కుదుర్చుకుంది. 2021లో అప్పటి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ రమీజ్ రాజా ఇలా స్టేడియాల పేర్లు మార్పు ద్వారా డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. కరాచీ స్టేడియం డీల్ అతని హయాంలోనే జరిగింది.